సాంబార్ గంటెల్లో ఇలా ఇలా ఉండే గిన్నె పెడుతుంది, గంటె పెడుతుంది, ఇలా ఉంటుంది కదా చక్కగా, అది పెడుతుంది. ఎలా చేసుకోవాలో తెలియదు.
సాంబార్లో ఎవరైనా అలా పెడతారా?
నువ్వే ఏ ఎక్కువ వేయకు, నువ్వు మీ మమ్మీ కూడా అంతే.
ఓవర్ యాక్టింగ్ చేయకు.
పెళ్ళైన రోజు వాళ్ళ ఇంట్లో అంతే, అది పెట్టిల్లు తోడుకొని ఎట్లా వేసుకోవాలి నేను? ఇప్పుడు ఇక్కడ ఫోకస్ ఓన్లీ పోపు పోపు పోపు.
చూద్దాం. అసలు ఫస్ట్ నాకు నీ పోఫే కానీ విను నీ
ఇప్పుడైతే పాయసం రెడీ అవుతుంది. నేను చేద్దాం అనుకున్నా కానీ మా బుజ్జి చేస్తుంది పాయసం. నేను చేస్తే ఇంకా టేస్ట్గా వస్తుంది, కానీ మా బుజ్జి చేస్తాను. ఏంట కొంచెం బయటికి వెళ్ళి రావడం లేట్ అయింది, దానివల్ల ముఖం అట్లా పెట్టుకున్నది. ఇంతకుముందు నన్ను అన్నదిగా. చెప్పకు
కొంచెం అంటే కొంచెం కూడా చెప్పను.
చెప్పకు, నాకు తెలుసు ఉగాది పచ్చడి నాకు చేయడం తెలుసు.
ఆ చెప్పను. ఆ సరే, ఎలా చేస్తావు చూస్తా.
మా అమ్మ మా అమ్మ నేర్పింది నాకు.
వీడియో తీయడానికి లేట్ అయిందని ముఖం మార్చుకున్నారనమాట సార్. సార్ ఉగాది చెప్పండి సార్, శుభాకాంక్షలు. హాయ్ అండి అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మేము ఇంటికి వచ్చిన కొత్తలో అయితే ఉగాది సెలబ్రేట్ చేసుకున్నాము. ఇది రెండో ఉగాది అనమాట మా పెళ్ళైన తర్వాత. ఇప్పుడు ఉగాది చేసుకుంటాం కానీ ముందు చేసుకున్నంత బాగా అయితే చేసుకోలేము. Because ఇప్పుడు ఎందుకంటే నేను ప్రెగ్నెంట్ కదా, ఇప్పుడు అంత మంచిగా అయితే అన్ని పనులు చేసుకుని అయితే చేసుకోలేము. కానీ మా బుజ్జి అయితే వాళ్ళు ఉగాది పచ్చడి చేసి పెడతా అంటున్నారు నా కోసం అనమాట. దానికోసం ఏం కావాలో బయటికి వెళ్ళి తీసుకొస్తా అంటున్నారు. ఈ లోపు అయితే నేను ఫ్రెష్ అవి మేమైతే ఉగాది పచ్చడి స్టార్ట్ చేస్తాం అనమాట. మా బుజ్జి ఏం చేస్తున్నాడో మీకు చూపిస్తాను. వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నారు.
ఇప్పుడు ఇవన్నీ వచ్చినాక చేసుకోవచ్చు దానికి
ముఖం మార్చుకున్నావు ఎందుకు? వచ్చేటప్పటికి వన్ అయింది అనుకో. వచ్చి వండుకుని ఎప్పుడు తినాలో ఎప్పుడు టాబ్లెట్స్ వేసుకోవాలి. అదిగోండి ఎడిటింగ్ చేస్తున్నారు.
టైం ఉంటుందిలే.
టైం ఉండదు. వీడియో తీయడానికి లేట్ అయిందని ముఖం మార్చుకున్నారనమాట సార్. సార్ ఉగాది చెప్పండి సార్, శుభాకాంక్షలు. మిమ్మల్ని. హలో
ఓ డిస్టర్బ్ చేయకు.
చెప్పు, ఉగాది శుభాకాంక్షలు చెప్పు అందరికీ.
చెప్తా పో నేను వాళ్ళకి.
చెప్పు.
Twenty minutes later.
అందరికీ గుడ్ మార్నింగ్ గైస్, అండ్ అలాగే హ్యాపీ ఉగాది అందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ. అండ్ ఈరోజు మేము ఉగాది పచ్చడి చేస్తాం ఇంట్లో. అండ్ అది ఎలా చేస్తా నేను చేస్తా, ఏమేం చేయాలి ఎలా అవైతే నాకు
నేనేం చెప్పను, కొంచెం కూడా చెప్పను.
చెప్పకు
కొంచెం అంటే కొంచెం కూడా చెప్పను.
చెప్పకు, నాకు తెలుసు ఉగాది పచ్చడి నాకు చేయడం తెలుసు.
ఆ చెప్పను. ఆ సరే, ఎలా చేస్తావు చూస్తా.
మా అమ్మ మా అమ్మ నేర్పింది నాకు.
సరే చూద్దాం.
సో నేను చేస్తా ఈరోజు ఉగాది పచ్చడి. అండ్
ఉగాది పచ్చడి ఒకటే చేస్తే సరిపోదు, పులిహోర చేయాలి, ఒక స్వీట్ కూడా చేయాలి.
మరి ఏం స్వీట్?
మొన్న చేసా కదా సగ్గుబియ్యం పాయసం, చెప్పా కదా చేసే. ఈసారి షుగర్ వేసి చేసే, షుగర్
షుగర్ షుగరు సగ్గుబియ్యం పాయసం. సగ్గుబియ్యం సగ్గుబియ్యం పాయసం అయితే నాకు తెలియదు, నేను ఎప్పుడు చేయలేదు.
బాగుంటుంది.
స్వీట్ గురించి నాకు సంబంధం లేదు.
అదే ఈజీ, ఇంకా ఈజీ అనేసి చెప్పేసాను నీకు అది.
సరే మొత్తానికి అయితే చేద్దాం ఇప్పుడు ఏంటిదన్నది.
ఇప్పుడైతే పాయసం రెడీ అవుతుంది. నేను చేద్దాం అనుకున్నా కానీ మా బుజ్జి చేస్తుంది పాయసం. నేను చేస్తే ఇంకా టేస్ట్గా వస్తుంది, కానీ మా బుజ్జి చేస్తాను. అంటే
నో.
కొంచెం బయటికి వెళ్ళి రావడం లేట్ అయింది, దానివల్ల ముఖం అట్లా పెట్టుకున్నది. ఇంతకుముందు నన్ను అన్నదిగా.
బెల్లం తీసుకురా పో ఫస్ట్.
ఓకే, ఇప్పుడు బెల్లాన్ని తురిమేసి దాంట్లోకి వేస్తాం.
తురుము తురుముతావు ఎందుకు తురుము? వచ్చి రెండు
నేను ఈ వీడియో ఎడిటింగ్లో కట్ చేస్తా మరి చెప్తారా.
బయట నుంచి వచ్చి రెండు కుర్చీలు ఆ గ్లింబలు ఏదో ఆర్డర్ పెట్టుకున్నారంట. ఇవన్నీ పక్కన పడేసి దాంతో కూర్చున్నారు ఒక అరగంట. ఆ తర్వాత ఇక్కడికి వచ్చి ఏదో కొంచెం అలా అలాగా బెల్లాన్ని కూర తీసి దాన్ని అలా కలిపేసి రెండు కుర్చీలు వేసుకుని ఒక కుర్చీలో ఏమో కాళ్ళు, ఒక కుర్చీలో ఏమో కూర్చున్నారు అనమాట. మొత్తం ఆఫ్ చేసావు నిజం చెప్పు. పులిహోర కోసం నేను ఇవన్నీ రెడీ చేస్తున్నాను. సార్ గారు వచ్చి ఏం లేదు కలుపుతారు అంతే అనమాట.
పులిహోర కలపడం అంటే
నీకు అలవాటే కదా, చిన్నప్పటి నుంచి అలవాటు పులిహోర కలపడం, టెన్త్ నుంచే అలవాటు. ఇది సగ్గుబియ్యం పాయసం అయితే అయిపోయింది. దీన్ని కొంచెం చల్లగా అయిన తర్వాత బెల్లం వేయాలి. ఇప్పుడే వేస్తే పాలు ఇరిగిపోతాయి అని చెప్పాను కదా. ఇది పక్కన పెడదాం కొంచెం సేపు. చల్లగా అయిన తర్వాత బెల్లం కలుపుదాం.
ఇప్పుడు నేనేం చేయాలి?
నువ్వు పులిహోర కలుపు.
పులిహోర కలుపు. ఎలా ఏది నిమ్మకాయలు?
రైస్ని మొత్తం తిప్పు, దాన్ని కలుపు.
ఒక్క నిమ్మకాయ ఫైవ్ రూపీస్. మా ఇంటికాడ అయితే నిమ్మ చెట్లే ఉన్నాయి. ఇక్కడ నిమ్మకాయ ఫైవ్ రూపీస్ ఒకటి.
చాలు, ముక్కలు చేయకయ్యా.
పోయిన ఉగా పోయిన ఉగాదికి కూడా నేనే
నువ్వే చేయలేదు, కలిపేవంతే మొత్తం అంతా రెడీ చేస్తే.
నేనే చేసా
నాటకాలు చేయొద్దు,
నేనే చేసా.
ఎవరు చేశారో తెలుస్తుంది. అది ఎటు పెట్టావు, ఎటు పెట్టావు చూపి ఒకసారి.
ఏది కరెక్టే. ఏమో
Twenty minutes later.
అమ్మో అమ్మో, ఈ పాటికి నేను కలిపేద్దును కూడా.
కలపడం అనేది ఒక పద్ధతి.
మళ్ళీ ఆ గింజలన్నీ కింద వేసారు, అవి తీయ అదంతా జిగురు జిగురు అయిపోతుంది, అది తీయాలి, దానికి మళ్ళీ తుడవాలి, అదొక డబల్ పని అనమాట. నిమ్మకాయ పిండడం అయితే అయిపోయింది. ఫైనల్ వన్ అవర్ తర్వాత సాల్ట్ అనమాట.
సాల్ట్ ఇద్దారా?
అవి
చాలా ఇది
ఇంకొంచెం వేసినా పర్లా, కొంచెం చాలు. ఇప్పుడు దాన్ని కలుపుతూనే ఎందుకు కలుపు అను అవుతుంది, నువ్వు తిప్పితే మొత్తం నూకలు అవుతుంది అది.
ఎందుకు అవుతుంది మరి?
చాలు. ఇప్పుడు పోపు పెట్టేస్తాను రా నీతో. అది నిమ్మకాయ రైస్లో కలపడానికి వన్ అవర్ పట్టిందండి. ఇప్పుడు ఈ పోపు ఇవన్నీ కూడా అరిపించి అరిపించి ఇవన్నీ చేయడానికైతే మ్యాక్సిమం పట్టొచ్చు ఒక టూ అవర్స్.
ఏ ఫస్ట్
మాడిపోద్ది కూడా అది. అది వేడైన తర్వాత ఆయిల్ పోయి ఏంటి కంట్రోల్ చేసుకుంటున్నావా? నీకంత సీన్ లేదులే.
లేదు, నేను పట్టించుకోను నీలాంటిది. ఫోకస్ ఓన్లీ నేను ఇప్పుడు ఇక్కడ ఫోకస్ ఓన్లీ పోపు పోపు పోపు
చూద్దాం. అసలు ఫస్ట్ నాకు నీ పోఫే కానీ విను, నీతో చేపించాలంటేనే భయంగా ఉంది. నీట్గా ఉన్న గ్యాస్ మొత్తం ఇప్పుడు ఎంత చండాలం చేస్తావా అని. పొయ్యి
చాలు, ఎక్కువ వద్దు
my God, పొయ్యి పొయ్యి ఆపు
మరి ఎక్కువ. నేను టేస్ట్గా వండుదామని ట్రై చేస్తా, మా బుజ్జి ఖరాబ్ చేస్తాడు.
బుజ్జి. ఆయిల్ కొంచెం దానికి పట్టాలి కదా బుజ్జి. అన్నీ ఒకేసారి వేయకు, పల్లీలు వేయాలి అది వేడైన తర్వాత.
నేను నేను టేస్ట్గా చేస్తా అంటే నువ్వు ఎందుకు ఇట్లా చేస్తావు? సో ఇప్పుడు ఇది పోపు అయితే అయిపోయింది. ఇప్పుడు దీంట్లో రైస్ వేసి కలిపేయడమే.
కలిపే. అదిగోండి పాయసంలోకి అయితే బెల్లం మిక్స్ చేస్తున్నారు. డ్రై ఫ్రూట్స్ వేద్దాం కానీ నెయ్యి తెప్పియాలి నేను.
కలపాలి కదా. లాస్ట్లో అంతా కలిపేసిన ఒక కొత్తిమీర వేసేయి ఇక అంతే.
నేను చెప్తున్నా ఇప్పుడు కొత్తిమీర వేయమని చెప్పాను లాస్ట్లో అనేసి, మళ్ళీ నాకు రివర్స్లో చెప్తున్నా.
పాయసం అయిపోయింది, పులిహోర అయిపోయింది. ఇప్పుడు చిన్
కష్టపడి చేస్తావు కదా,
కష్టం ఏం పర్లేదు కానీ ఇష్టంతో చేసా.
నువ్వే చేసావు.
నేను కొంచెం చేసిన, నువ్వు కొంచెం చేసిన. ఇప్పుడైతే పచ్చడికి రెడీ చేస్తున్నా. అండ్ ఉగాది పచ్చడికి మామిడికాయనైతే కోసి, మామిడికాయ, అరటిపండు, బెల్లం, చింతపండు నానబెట్టేసింది మా బుజ్జి.
చింతపండు నానబెట్టాడు,
ఏదైనా కొంచెం పెద్దది చేయాలి, వాటర్ ఉన్నప్పుడు పోకుంటుంటాయి.
ఇది కింద పెట్టుకుని
మరి ఘోరం నువ్వైతే. రైస్ రైస్ గిన్నెలో స్పూన్ పెడుతుంది, అది ఎట్లా వేసుకోవాలనో, ఎంతసేపు తోడుకోవాలనో.
స్పూను రైస్ గిన్నెలో పెట్టాను నేను.
సాంబార్ గంటెల్లో ఇలా ఇలా ఉండే గిన్నె పెడుతుంది, గంటె పెడుతుంది, ఇలా ఉంటుంది కదా చక్కగా, అది పెడుతుంది. ఎలా వేసుకోవాలో తెలియదు.
సాంబార్లో ఎవరైనా అలా పెడతారా?
నువ్వే ఏ ఎక్కువ వేయకు, నువ్వు మీ మమ్మీ కూడా అంతే.
ఓవర్ యాక్టింగ్ చేయకు.
పెళ్ళైన రోజు వాళ్ళ ఇంట్లో అంతే, అది పెట్టిల్లు తోడుకొని ఎట్లా వేసుకోవాలి నేను?
నీకు సహనం ఉందో లేదో అని
అంటే జస్ట్ ఏంటంటే వీడికి పెట్టాలి కానీ వీడు వేసుకోవద్దు అంతే, తోడుకుంటే ఊకోవాలి అడగుకొని ఇక ఇట్లా.
ఓవర్ యాక్టింగ్ చెయ్యకు, అర్థమవుతుందా?
ఫస్ట్ పులుపు,
నెక్స్ట్ ఏమేస్తావు?
తీపి,
వగరు, తీపి, పులుపు, వగరు.
వగరు వగరు అంటారా మామిడికాయలు?
అది అందుకే పిందెలు కింద ఉన్నప్పుడు తీస్తారు. అది చిన్నగా ఉంటాయి కదా మామిడికాయలు, అవి వగరుగా ఉంటాయి. పెద్ద పెద్దవి కట్ చేసావు అనుకో నువ్వు, దా అదేంటి పులుపు అవుతుంది అది.
తర్వాత చేదు, ఉప్పు, కారం.
కారం మేమైతే మిరియాల పొడి వేసుకుంటాము. ఎందుకు చెప్పు?
కారం కంటే మిరియాలే బెటర్.
నేను విన్నదాని ప్రకారం ఏంటంటే అప్పట్లో కారం కారం వేసేవారు కదా, మిరియాల పొడి వాడేవారంట మరి, నేను విన్నదాన్ని బట్టి.
ముట్టో ఇప్పుడు ముష్టో.
ఇప్పుడంటే కారం వేస్తున్నారు, పచ్చిమిర్చి వేస్తున్నారు, అన్నీ వేసాయి.
ఇప్పుడు అరటి పండు.
ఇందులో ఇంకా చాలామంది చాలా రకాలు వేసుకుంటారు కానీ.
ఇప్పుడు మిక్స్ కరో. ఇప్పుడు అంతా మిక్స్ చేస్తాను.
బెల్లం వేసావా?
వేసిన అమ్మా. ఇప్పుడు ఈ చేసిందంతా పులిహోర, ప్రసాదం అండ్ పచ్చడి దేవునికి అయితే పెట్టేసి తర్వాత మేము టేస్ట్ చేస్తాం. ఫస్ట్ దేవుడికి పెడుతున్నాం.
కింద పెట్టేసి
కింద పెట్టానా?
ఉంచేసాయి. హ్యాపీ ఉగాది. టేస్ట్ చేసే
ఉగాది పచ్చడి. అండ్ మీ అందరికి కూడా హ్యాపీ ఉగాది. అందరూ అందరు ఎలా జరుపుకున్నారు?
హ్యాపీ ఉగాది అందరికీ.
మాదైతే ఇంతే, ఇద్దరేం కదా, సో మా ఇద్దరికి సరిపడా చేసుకొని పచ్చడి టేస్ట్ చేస్తున్నాం.
ఎలా ఉందా?
మాడిగా
కలపాల్సింది కదా, కలపాల్సిందేమో కదా, అవసరం లేదా?
అవసరం లేదు.
ఓకే,
నువ్వు తాగినావా?
నాకు కొంచెం
తాగు.
నెక్స్ట్
ప్రసాదం స్వీట్ మొన్న చేసుకున్నాం కదా, ఇది సగ్గుబియ్యం పాయసం.
స్వీట్.
ఇది మొన్న టేస్ట్ చేసినాం కాబట్టి బాగానే ఉంటుంది.
ఈరోజు ఎలా ఉంది?
ఈరోజు ఇంకా బాగుంది, ఎందుకంటే నేను చేసిన.
వద్దు, మొత్తం నేనే చేశాను. ఒక్క బెల్లం ఒకటే కోరారు అంతే.
బెల్లం అంటే ఏంటి? స్వీటు. స్వీట్ అంటే స్వీట్గా ఉంటుంది అంతేగా.
అబ్బా ఆహా, చాలు
మార్నింగ్ నుంచి తినలేదు.
తినండి.
ఇది ఎలా ఉంది?
కామన్, బాగానే ఉంటుంది, ఎందుకంటే నేను చేసిన కాబట్టి.
ఓ, నువ్వు చేసావా అది?
మ్మ్.
నువ్వు
మ్మ్. మ్మ్.
హ్మ్. బాగుంది.
మ్మ్. సో గైస్, ఉగాది మళ్ళీ ఒకసారి అందరికీ హ్యాపీ ఉగాది. మా ఉగాది పండుగ అయితే ఇలా అయిపోయింది. సో ఇంకొక వీడియోలో కలుసుకుందాం మరొక బ్లాగ్లో. మర్చిపోకుండా వీడియోకి అందరూ ఒక లైక్ కొట్టండి, అలాగే
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో బాయ్ బాయ్, మరొక వీడియోలో కలుసుకుందాం. జై హింద్.